హాయ్ ఫ్రెండ్స్, ప్రతి ఆదివారం లాగే ఈ రోజు కూడా మనం మజార్ భాయ్ దగ్గరికి వచ్చాము. మజార్ భాయ్ దగ్గర ఈ రోజు పుంజులు చూస్తే మామూలుగా లేవు. ప్రస్తుతం కనిపిస్తున్న కాకి గురించి చెప్పుకోవాలంటే ఈ హైలైట్ మామూలుగా చెప్పుకోవాలి, హైట్ కానీ వెయిట్ కానీ. ఈ రోజు మజార్ భాయ్ ఏం తీసుకొచ్చారనేది మనం మజార్ భాయ్ మాటల్లో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హాయ్ మజార్ భాయ్, పుంజులు చూశాను, హైట్లు వెయిట్లు మామూలుగా ఈ కాకి గురించి అయితే అసలు చెప్పలే.
హాయ్ హాయ్
నాకైతే ఇదే ఈ రోజు బాగా హైలైట్ అనిపిస్తుంది.
అవును అవునవును
మీ మాటల్లో చెప్పండి, ఇంకేమేమి ఉన్నాయి ఏదో చెప్పండి.
చెప్తాను అన్న. ముందైతే అందరికైతే హాయ్ అన్న. ఈరోజు మన దగ్గర ప్రతి వారం వారం ప్రతి ఆదివారం ఆదివారం కోళ్ళు అయితే వస్తూ ఉంటాను. ఈ వారం తెచ్చి అయిపోతా ఉంటే మళ్ళీ నెక్స్ట్ వారం నెక్స్ట్ వారం నెక్స్ట్ వారం వస్తా ఉంటాం, కంటిన్యూ చేస్తూ ఉంటాం. చాలా మంది ఏంటంటే అయిపోయిన తాగుతున్నారు నా, మనం ప్రతి వారం పెడతా ఉంటాం. చాలా మంది కోళ్ళు అయిపోయిన తాగుతున్నారు. అందుకని మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఆదివారం 11:30 12 గంటలకల్లా యూట్యూబ్ లో వీడియో వచ్చేస్తుంది, ఒకసారి చూడండి కావాలంటే. ఈ వారం ఒక 20 హెవీ 24 23 దాకా హెవీ సైజు పుంజులు ఉన్నాయి. సింగిల్ బాడీ పుంజులు ఒక 6 7 ఉన్నాయి. పెట్టలు ఇస్తప్పుడు ఒక 10 పెట్టలు దాకా ఉన్నాయి. అన్ని అయితే చూపిస్తా, మీకు ఇంట్రెస్ట్ ఉంటే మొత్తం చూడండి.
ఓకే మజార్ భాయ్, మనం వీడియోలో ఏంటంటే మనం పుంజులు పెడుతున్నాం, పెట్టలు పెట్టడం లేదు.
ఓకేనా?
ఎందుకంటే పెట్టలు నిలబడవు కాబట్టి మనం పెట్టలు అయితే పెట్టడం లేదు. పెట్టలు కావాలంటే మీరు ఇన్స్టాగ్రామ్ ఫాలో కండి, పెట్టలు అయితే అక్కడ ఉంటాయి.
వాట్సాప్
ఇంకోటి ఏంటంటే మజార్ భాయ్ని పర్సనల్ గా మీరు చాట్ చేస్తే మజార్ భాయ్ పెట్టల వీడియోస్ కానీ ఫొటోస్ కానీ మీకు సెండ్ చేస్తుంటారు.
చాలా మంది ఇంగ్లీష్ లో మెసేజ్ పెడుతున్నారు నా, దయచేసి అర్థం చేసుకుని నాకు ఇంగ్లీష్ రాదు, వాయిస్ మెసేజ్ పెట్టండి, లేదంటే వాట్సాప్ కాల్ చేయండి, పర్లేదు.
ఓకే ఓకే మజార్ భాయ్, ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారో ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే లైక్ చేయండి. దానివల్ల మన ఛానల్లో వచ్చే వీడియోస్ ని మీరు మిస్ కాకుండా చూడొచ్చు. ఓకే మజార్ భాయ్, వీడియో అయితే స్టార్ట్ చేద్దాం.
ఓకేనా అన్నా?
మజార్ భాయ్, ఈ వారం వచ్చిన పుంజుల హైలైట్ ఇదేనా?
హైలైట్ అన్ని హైలైట్ అన్నా, ఇది అన్ని కాదు.
మామూలుగా లేదు, హైట్ మంచి హెవీ సైజు,
ఆ మంచి హెవీ సైజ్ అనేది సైజ్ వచ్చి మంచి హెవీ సైజు కాకిడాగా పెట్టమారు వస్తుంది అన్న. 24 దాకా హైట్ ఉంటుంది. ఒక సంవత్సరం వయసు, 4 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న. హెవీ సైజ్ కోడినా.
హెవీ సైజ్ హైట్ చూడండి, మామూలుగా లేదు మజార్ భాయ్. ఇది ఎంత పడుతుంది ఇది?
అవును అవును అన్న. చేసేటప్పుడు 10,000 చెప్తున్నా, 9,000 ఫైనల్కి ఇస్తాను.
9,000 ఫైనల్.
9,000 ఫైనల్, మంచి హెవీ సైజ్ ఉందన్న.
మంచి హెవీ సైజు పుంజు అయితే చూడడానికి అయితే చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది పుంజు, హైట్ కానీ వెయిట్ కానీ చాలా బాగుంది. అసలు లైవ్ లో చూస్తే మాకు సూపర్ పుంజు. ఓకే మజార్ భాయ్.
ఓకేనా
మజార్ భాయ్, ఇప్పుడు కనిపిస్తున్న పెట్టమారు గురించి చెప్పండి.
అన్నా? అన్న ఎర్రనెమిలి పెట్టమారన్న, మంచి డబుల్ బాడీ పుంజు అనేది 23 24 23 హైట్ ఉంటుంది. ఒక సంవత్సరం వయసు, 4 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఓకే మజార్ భాయ్, చూడ్డానికి పెట్టమారు అయితే మామూలుగా లేదు మజార్ భాయ్.
మంచి హెవీ సైజ్ అన్న.
ఇది ఎంత పడుతుంది ఇది?
7,500 చెప్తున్నా, 7,000కి ఫైనల్కి ఇస్తాను.
ఓకే ఓకే మజార్ భాయ్.
ఓకేనా
మజార్ భాయ్, ఈ రంగు అయితే చాలా బాగుంది మజార్ భాయ్.
అన్న? చాలా బాగుంటుంది అన్న. మంచి బేటర్ అన్న, వచ్చేటప్పటికి బేటరు 23 దాకా హైట్ ఉంటుంది.
ఓకే,
మంచి రేజా కటింగ్, 4 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న. కోడి రేసింగ్ వస్తుంది రంగు వచ్చేటప్పటికి, కోడి రేసింగ్ వస్తుంది అన్న.
కోడి రసంగి చాలా బాగుంది మజార్ భాయ్.
అవునా అన్న?
ఎంత ఇది?
8,000 రూపాయలు పుంజన, ఒక కన్ను ఉండదన్న.
ఓకే, 5,000 ఫైనల్.
5,000కి ఇస్తాను ఫైనల్ గా. ఆ ఒక కన్ను మసరు కన్ను అన్న.
ఓకే, చూడ్డానికి అయితే చాలా హుషారుగా ఉంది మజార్.
చూడటానికి చాలా బాగుంటుంది అన్న, బేటర్ అన్న.
ఓకే ఓకే
ఓకేనా
మజార్ భాయ్ హెవీ సైజ్ నెమలి.
అన్న హెవీ సైజ్ కాకి నెమలి అన్న ఇచ్చినప్పటికి 23 దాకా, 24, 23.5, 24 దాకా హైట్ వస్తుంది.
ఓకే
ఒక సంవత్సరం వయసు, 4 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న. మంచి హెవీ సైజ్ పుంజన.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
అన్న ఇది వచ్చేటప్పుడు 7.5 వేలు చెప్తున్నా, 7,000కి ఫైనల్కి ఇస్తాను.
ఓకే, సైజులు అయితే మామూలుగా లేవు మజార్ భాయ్, హెవీ సైజులు.
ఈ వారం అన్ని హెవీ సైజులు అన్న. అవునా
ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్ కక్కిరి గురించి చెప్పండి.
అన్న, ఎర్ర కక్కిర అనేది కోడి కక్కిర కూడా నచ్చిన 23 దాకా హైట్ ఉంటుంది, 16 నెలలు వయసు, 4 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
అది వేసేటప్పుడు 7.5 వేలు చెప్తున్నా, 6.5కే ఫైనల్కి ఇస్తాను.
6.5 ఫైనల్.
6.5 ఫైనల్. మంచి హెవీ సైజ్ ఎర్ర కక్కిర అన్న, కోడి కక్కిర కూడా నచ్చన్న.
ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్ దీని గురించి చెప్పండి.
అన్న నల్లకట్ల కోడి రేసింగ్ అనేది 23 దాకా హైట్ ఉంటుంది అన్న. ఒక సంవత్సరం వయసు, 4 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న. మంచి ఫినిషింగ్, హెవీ బాడీ పుంజ అన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది?
అన్న 7.5 వేలు చెప్తున్నా, 7,000కే ఫైనల్కి ఇస్తాను.
ఓకే ఓకే మజార్ భాయ్, రంగులు చాలా బాగున్నాయి మజార్ భాయ్.
నల్లకట్ల కోడి రేసింగ్ అన్న. అవునా
ఓకే మజార్ భాయ్, సేతు గురించి చెప్పండి.
అన్న, పసింగల్ చేతు అనేది 23 దాకా హైట్ ఉంటుంది, ఒక సంవత్సరం వయసు, 3.5 నుంచి 4 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న. పసింగల్ చేతువ మంచి లాంగ్ బాడీ అన్న.
ఓకే మజార్ భాయ్, ఈ రోజు ఎన్ని ఉన్నాయి మజార్ భాయ్ సేతువాలు?
అన్న 25 పుంజులు దాకా ఉన్నాయి మొత్తం కోళ్ళు వచ్చేటప్పుడు.
మొత్తం 25 సేతువాలు,
చేతు వాళ్ళు వచ్చేటప్పటికి 3 4 ఉంటాయి అంతేనా.
3 4 ఉన్నాయి. ఓకే ఓకే మజార్ భాయ్, ఎంత పడుతుంది ఇది?
అన్న ఇది వచ్చేటప్పుడు 7.5 వేలు చెప్తున్నా, సారీ 6.5 చెప్తున్నా, 6,000కి ఫైనల్ ఇస్తాను.
6,000 ఫైనల్ ఇస్తారు. ఓకే మజార్ భాయ్ దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
6,000 ఫైనల్. నా రసంగి మైల్ అనేది వచ్చేటప్పటికి 23 దాకా హైట్ ఉంటుంది, సంవత్సరం వయసు, 3.5 కిలో వెయిట్ ఉంటుంది అన్న. మసర కన్ను మంచి యాక్టివ్ నా.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
నా 6.5 వేలు చెప్తున్నా, 6.5 వేలు చెప్తున్నా రసంగి మైల్ అన్న.
6.5 చెప్తున్నారు. ఓకే ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్ ఈ కక్కిరి కూడా సైజ్ మామూలుగా లేదు, హెవీ సైజ్ కక్కిర.
అవి హెవీ సైజ్ కక్కిరన్న, కోడి కక్కిరన్న, ఎర్ర కక్కిర నచ్చు, కోడి కక్కిర కూడా వచ్చిన 24 దాకా హైట్ ఉంటుంది, ఒక సంవత్సరం వయసు, 3.5 నుంచి 4 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
అన్న 7.5 వేలు చెప్తే 7,000 ఫైనల్కి ఇస్తాను.
ఎంత ఫైనల్?
7,000 7,000 7,000 మంచి హెవీ సైజ్ పుంజన్న.
7,000 ఫైనల్. ఓకే ఓకే మజార్ భాయ్, ఈ సేతువ గురించి చెప్పండి మజార్ భాయ్.
అన్న పసింగల్ చేతు ఆ పట్టాన ఒక 10-11 నెలలు ఉంటుందన్న, 23 దాకా హైట్ ఉంటుంది, 3.5 కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న. మంచి సైజ్ అన్న, బొంగు పట్ట.
బొంగు బొంగు పట్ట ఎంత పడుతుంది మజార్ భాయ్?
అన్న 6.5 చెప్తున్నా, 6,000కే ఫైనల్కి ఇస్తాను.
6,000 ఫైనల్.
మంచి ఫినిషింగ్, హెవీ సైజ్ పట్టాన,
ఓకే, పెంచుకునే వాళ్ళకి చాలా బాగా అయితే ఉంటుంది, ఎందుకంటే ఇది హైట్ ఉంది అయితే పట్ట.
చాలా బాగుంటుంది అన్న. అవునా
ఓకే మజార్ భాయ్, దీని గురించి చెప్పండి మజార్ భాయ్, ఏం రకం వస్తుంది ఇది?
నా పసింగల కాకినెములు అనేది మంచి వాటైన పుంజన, 23 పైన హైట్ ఉంటుంది, ఒక 11-12 నెలలు వయసు ఉంటుంది, నల్ల కన్ను, నల్ల ముక్కు, నల్ల కాళ్ళు అన్న, 3.5 కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది మజార్?
7,000 చెప్తున్నా, 6.5కే ఫైనల్కి ఇస్తాను.
6.5 ఫైనల్.
పసి మించిన కాకినేములేనా
ఓకే ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్ దీని గురించి చెప్పండి,
అన్న. అన్న కోటి రేసింగ్ అనేది 23 దాకా హైట్ ఉంటుంది అన్న, ఒక సంవత్సరం వయసు, 3.5 నుంచి 4 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న. కోటి రేసింగ్ రంగు వచ్చేటప్పటికి
ఎంత పడుతుంది మజార్ భాయ్?
అన్న 7,000 చెప్తున్నా, 6.5కే ఫైనల్కి ఇస్తాను.
ఓకే ఓకే మజార్ భాయ్.
ఓకేనా.
దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
అబ్రాస్ మైల్ వస్తుంది, పాల అబ్రాస్ మైల్ వస్తుంది, 24 దాకా హైట్ వస్తుంది అన్న, ఒక సంవత్సరం వయసు, 4 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న, మంచి హెవీ సైజ్ అన్న.
ఓకే మజార్ భాయ్, ఎంత పడుతుంది ఇది?
అన్న 7.5 వేలు చెప్తున్నా.
7.5.
అవునా
ఓకే ఓకే మజార్ భాయ్.
దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
అన్న కోట్ డ్యాగ్ అనేది వచ్చేటప్పటికి 23 దాకా హైట్ ఉంటుంది. ఒక సంవత్సరం వయసు, 4 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న. కోట్ డ్యాగ రంగు వచ్చేటప్పటికి 6,500 చెప్తున్నా, 6,000కే ఫైనల్కి ఇస్తాను.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుద్ది? 6,000 ఫైనల్. ఓకే మజార్ భాయ్. దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
అన్న ఇది పసింగల పూల అనేది వచ్చేటప్పటికి 22 పైన హైట్ ఉంటుంది అన్న. 11 నెలలు పట్ట, 3.5 కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఎంత మజార్ భాయ్ ఇది?
అన్న 6,000 చెప్తున్నా, 5.5కే ఫైనల్కి ఇస్తాను.
ఓకే మజార్ భాయ్. ఈ నెమ్లి గురించి చెప్పండి మజార్ భాయ్.
అన్న తెల్ల నెమలి పుంజు అనేది 23 దాకా హైట్ ఉంటుంది. సంవత్సరం వయసు, 3.5 కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఎంత పడుతుంది మజార్ భాయ్ ఇది?
6,000 చెప్తున్నా, 5.5కే ఫైనల్కి ఇస్తాను.
ఓకే మజార్ భాయ్. దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
పసింగల మైల అనేది వచ్చేటప్పటికి నల్ల కన్ను నల్ల ముక్కు, 23 దాకా హైట్ ఉంటుంది. 16 నెలలు వయసు, 3.5 నుంచి 4 కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఓకే మజార్ భాయ్. ఇది ఎంత మజార్ భాయ్?
నేను 6.5 వేలు చెప్తున్నా, 6,000కి ఫైనల్కి ఇస్తాను. పసింగల మైల.
ఓకే మజార్ భాయ్. పుంజ చాలా బాగుంది మజార్ భాయ్.
అవును.
దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
పచ్చకాకి డ్యాగ్ అనేది వచ్చేటప్పటికి 23 పైన హైట్ ఉంటుంది అన్న. సంవత్సరం లోపలే వయసు ఉంటుంది, 4 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఓకే మజార్ భాయ్. ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
అది వచ్చేటప్పటికి 7,000 చెప్తున్నాను, 6.5కే ఫైనల్కి ఇస్తాను.
ఓకే మజార్ భాయ్. ఈ నెమ్లి గురించి చెప్పండి మజార్ భాయ్.
తెల్లనెమిలి పుంజు అనేది 23 దాకా హైట్ ఉంటుంది అన్న. 23 పైన హైట్ ఉంటుంది. సంవత్సరం వయసు, 4 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఓకే మజార్ భాయ్. ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
అన్న 6.5 వేలు చెప్తున్నా, 6,000కి ఫైనల్కి ఇస్తాను.
6,000 ఫైనల్. ఓకే మజార్ భాయ్. ఈ కక్కిరి గురించి చెప్పండి మజార్ భాయ్.
నా పశ్చిమగల మహిళా కక్కెర అనేది 23 పైన హైట్ ఉంటుంది అన్న. 20 హైట్ వస్తుంది. ఒక 16 నెలలు వయసు, 4 కిలోల దాకా వెయిట్ ఉంటుంది. మంచి పొడుగు ముక్కు, చిలకడ జుట్టు, తోక సజ్జలు ఉంది, వాటా ఉంది అన్న.
ఎంత మజార్ భాయ్ ఇది?
7,000 చెప్తున్నా, 6.5కే ఫైనల్కి ఇస్తాను.
6.5 ఫైనల్. ఓకే ఓకే మజార్ భాయ్. జస్ట్ ఈ నెమ్లి గురించి చెప్పండి మజార్ భాయ్.
అన్న పశ్చిమగల కాకినెమిలి పుంజు అనేది 23 దాకా హైట్ ఉంటుంది. సంవత్సరం వయసు, 3.5 కిలోల దాకా వెయిట్ ఉంటుంది. నల్ల కన్ను, నల్ల ముక్కు, నల్ల కళ్ళు అన్న.
ఓకే మజార్ భాయ్. ఎంత మజార్ భాయ్ ఇది?
నేను 6,000 చెప్తున్నా, 5.5కే ఫైనల్కి ఇస్తాను.
ఓకే మజార్ భాయ్. దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
పచ్చకాకి డాగ్ అనేది 23 దాకా హైట్ ఉంటుంది. 1.5 సంవత్సరం దాకా వయసు ఉంటుంది అన్న. 3.5 కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఎంత మజార్ భాయ్ ఇది?
అన్న 6,000 చెప్తున్నా, 5,000కి ఫైనల్కి ఇస్తాను.
5,000 ఫైనల్. ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్ ఇక్కడ రెండు కాకులు ఉన్నాయి మజార్ భాయ్.
అన్న రెండు పట్టాలన్న, 11 నెలలు, 10 నెలలు, 10 11 నెలలు ఉంటాయన్న. మంచి డబుల్ బాడీలు, ఒక పెట్టమారు, ఒకటి శుద్ధ కాయలు పెట్టమారు అన్న.
ఓకే మజార్ భాయ్. ఎంత మజార్ భాయ్ ఇవి?
23 దాకా హైట్ ఉంటాయన్నా, 3.5 4 కిలోల దాకా వెయిట్ ఉంటాయి. రెండు కాకులన్నా, శుద్ధ కాకులన్నా, రెండు అన్నా తమ్ముళ్ళు.
ఓకే మజార్ భాయ్. అనా తమ్ముళ్ళు ఎంత పడతాయి మజార్ భాయ్ ఒకటి?
అవునా అన్న? జత వచ్చే ఒకటి 6,000 చెప్తున్నా, జత వచ్చేటప్పటికి 11,000కి ఇచ్చేస్తాను ఫైనల్ గా.
ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్ ఇక్కడి నుంచి ఏం పుంజులు వస్తాయి మజార్ భాయ్?
అన్న అన్న ఇంక నుంచి సింగిల్ బాడీ పుంజులు తక్కువ ధరలో పుంజులు వస్తాయి.
ఇక్కడి నుంచి సింగిల్ బాడీ తక్కువ ధరలో ఉంటాయి.
అవును.
ఓకే మజార్ భాయ్. ఇప్పుడు కనిపిస్తున్న పుంజు గురించి చెప్పండి.
రసంగి డాగ్ అనేది వచ్చేటప్పటికి కోట రసింగ్ కూడా ఉండొచ్చు. 11 నెలలు అట్ట పట్టా అన్న.
ఓకే మజార్ భాయ్. ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
అన్న 3,000 చెప్తున్నా, 2,900 ఫైనల్కి ఇస్తాను ఫైనల్.
2,900. ఓకే మజార్ భాయ్.
దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
తెల్లమల్లి పట్ట అనేది పింగుళ అనేది లైట్ గా కొప్పి రేజా అని వచ్చింది దీన్ని. తెల్లనెమిలి పట్ట మంచి హైట్ పట్ట పిల్ల, 3 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఎంత పడుతుంది ఇది?
4.5 వేలు చెప్తున్నా, 4000 ఫైనల్ కి ఇస్తాను.
4000 ఫైనల్.
3900 ఫైనల్, 900 ఫైనల్.
ఓకే ఓకే, 3900. ఓకే మజార్ భాయ్. దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
మహిళ అనేది కోడి మహిళ అన్న పట్ట అనేది వచ్చేటప్పటికి 11 నెలలు అట్లా ఉంటుంది, 3 కిలోల దాకా వెయిట్ ఉంటుంది, మంచి వాటా ఉంటుంది అన్న.
ఓకే మజార్ భాయ్. ఇది ఎంత మజార్ భాయ్?
4000 చెప్తున్నా, 3900 ఫైనల్ కి ఇస్తాను ఫైనల్.
3900. ఓకే మజార్ భాయ్. పట్టాపిల్ల గురించి చెప్పండి మజార్ భాయ్.
ఎర్రమిల్లి పుంజ అనేది పట్టా పిల్ల 11 నెలల వయసు ఉంటుంది అన్న, 3 కిలోల దాకా వెయిట్ ఉంటుంది, మంచి వాటా ఉంటుంది అన్న.
ఎంత మజార్ భాయ్ ఇది?
3.5 చెప్తున్నా, 2.9కి ఫైనల్ కి ఇస్తాను.
ఓకే మజార్ భాయ్. దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
మైల అనేది ఎర్ర మైల వస్తుంది అనేది పట్టా 11 నెలలు పట్టా పిల్ల 3 కిలోల దాకా వెయిట్ ఉంటుంది, మంచి వాటా ఉంటుంది అన్న.
ఓకే మజార్ భాయ్. ఇది ఎంత మజార్ భాయ్?
3.5 చెప్తున్నా, 2900కి ఫైనల్ కి ఇస్తాను ఫైనల్.
2900. ఓకే మజార్ భాయ్. ఈ పెట్ట గురించి చెప్పండి మజార్ భాయ్.
విడికాలు పెట్టన్నా, బెరస పెట్టన్నది పెట్టమారు పెట్టన్నా, విడికాలు పెట్ట, బెరస పెట్ట, పెట్టమారు పెట్ట, మంచి డబల్ బాడీ పెట్ట. ఒక కారు అయిపోయింది, రెండో కారు గుడ్లకైతే వస్తా ఉందన్న.
ఎంత మజార్ భాయ్ ఇది?
4.5 వేలు చెప్తున్నా, 4000కే ఫైనల్ కి ఇస్తాను.
4000 ఫైనల్.
4000 ఫైనల్.
ఓకే మజార్ భాయ్. ఈ పెట్ట గురించి చెప్పండి మజార్ భాయ్.
నల్ల కక్కిరి పెట్టన్నా, కన్ను పెట్టన్నా, మంచి డబుల్ బాడీ పెట్టన్నా, సైజు పెట్టన్నా, ఇంకా కన్ను పెట్టన్నా.
ఓకే మజార్ భాయ్. ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
అలా 5000 చెప్తున్నా, 4.5కే ఫైనల్ కి ఇస్తాను.
4.5 ఫైనల్.
మంచి హెవీ సైజు పెట్టన్నా.
ఓకే. ఈ పెట్ట గురించి చెప్పండి మజార్ భాయ్.
చేతులో పెట్టనా, మంచి డబుల్ బాడీ పెట్టనా, హెవీ సైజు పెట్టనా. పెట్టేటప్పటికి మంచి హెవీ సైజు పెట్ట, రేజా పెట్టనా, రేజా కటింగ్ ఉంటుందన్న,
ఓకే మజార్ భాయ్. మంచి సైజులో ఉంది మజార్ భాయ్.
మంచి సైజులో ఉంటుందన్న.
ఆ కాళ్ళు కానీ చాలా లావుగా ఉన్నాయి మజార్ భాయ్. ఎంత పడుతుంది మజార్ భాయ్?
అలా 5.5 వేలు చెప్తున్నా, 5000కే ఫైనల్ కి ఇస్తాను.
5000 ఫైనల్. చాలా బాగుంది మజార్ భాయ్. దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
అది తెచ్చేటప్పుడు పాల అబ్రాస్ అన్న, మంచి మెటవాట అంటే ఉంటుంది అన్న. పట్టన్న సంవత్సరం దాకా వయసు ఉంటుంది, ఒక 3 లోపలే వెయిట్ ఉంటుంది అన్న.
ఎంత మజార్ భాయ్?
4000 చెప్తున్నా, 3.5కే ఫైనల్ కి ఇస్తాను.
ఓకే మజార్ భాయ్. దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
కక్కిరి పెట్టనా, తెల్ల కక్కిరి పెట్టనా, మంచి రంగు పెట్టనా, మంచి డబుల్ బాడీ. ఒక కారు అయిపోయింది, రెండో కారు గుడ్లకైతే వస్తా ఉందన్న, మంచి సైజు పెట్టనా.
ఇది ఎంత పడుద్ది?
4000 చెప్తున్నా, 3.5కే ఫైనల్ కి ఇస్తాను.
ఓకే మజార్ భాయ్.
ఓకేనా.
పెట్ట గురించి చెప్పండి మజార్ భాయ్.
ఎర్రమల్లి పెట్టనా, మంచి డబుల్ బాడీ సైజు పెట్టనా, మంచి సైజు పెట్టనా, హెవీ సైజు పెట్టనా. రెండు కారు గుడ్లు పెట్టింది, మూడో కారు గుడ్లకైతే వస్తా ఉందన్న.
ఎంత పడుతుంది మజార్ భాయ్?
అలా దీన్ని వచ్చేటప్పటికి 5000 చెప్తున్నా, 4.5కే ఫైనల్ కి ఇస్తాను.
ఓకే ఓకే. పెట్ట గురించి చెప్పండి మజార్ భాయ్.
అలా బూడిద మేళ పూల పెట్టనా, మంచి డబుల్ బాడీ పెట్ట, కన్ను పెట్టాను, ఇంకా గుడ్లకైతే రాలేదన్న. బూడిద మేళ పూల పెట్టనా, 3000 చెప్తున్నా, 2.8కే ఫైనల్ కి ఇస్తాను.
ఎంత పడుతుంది మజార్ భాయ్? ఓకే మజార్ భాయ్.
ఓకేనా.
ఈ పెట్ట గురించి చెప్పండి మజార్ భాయ్.
అబ్రాస్ పెట్టనా, ఇది అబ్రాస్ మైలా పెట్టండి, ఇది మంచి డబుల్ బాడీ పెట్ట, 2 కారు గుడ్లు పెట్టింది, మూడో కారు గుడ్లకైతే వస్తుందన్న. మంచి పర్లా పెట్టండి, డబుల్ బాడీ పెట్టండి.
ఎంత పడుతుంది మజార్ భాయ్?
4000 చెప్తున్నా, 3.5కే ఫైనల్ కి ఇస్తాను.
ఓకే. చెప్పండి మజార్ భాయ్.
పాల అబ్రాస్ పట్టాల వచ్చేటప్పటికి ఒక 11, 10, 11 నెలలు ఉంటుందన్న, 2 కిలోల దాకా వెయిట్ ఉంటుంది. వెయిట్ వచ్చి రెండే ఉంటుంది. మా పట్టా మేపుకుంటే బాగుంటుందన్న.
ఎంత పడుతుంది ఇది?
అలా తెచ్చేటప్పటికి 3000 చెప్తున్నా, 2500 ఫైనల్కి ఇస్తున్నా.
ఓకే మజార్ భాయ్.
మజార్ భాయ్, లాస్ట్ లో మన అడ్రస్, డీటెయిల్స్, ట్రాన్స్పోర్ట్ వివరాలు చెప్పండి.
అవునా? మన అడ్రస్ ఇప్పటికైనా ఆంధ్రప్రదేశ్, నెల్లూరు జిల్లా, నెల్లూరు సిటీ అయినా. బస్ స్టాండ్ ఒక 3 కిలోమీటర్ ఉంటుంది. రైల్వే స్టేషన్ కానీ 5-6 కిలోమీటర్ దాకా ఉంటుంది అన్న. ట్రాన్స్పోర్ట్ ఎవరు వస్తే బస్సు రూట్ అయినా అవైలబుల్ ఉంటే ఆల్మోస్ట్ ఎంత దూరం పంపిస్తాను.
ఎంత దూరమైనా పంపిస్తారు.
ట్రాన్స్పోర్ట్ అని సపరేట్ అవుతాను, సపరేట్ అవుతుంది అన్న.
సెపరేట్ అవుతుంది మజార్ భాయ్ చార్జెస్.
ఓకే అన్నా, మన దగ్గర అన్ని ఉంటాయి.
ఓకే మజార్ భాయ్, మన దగ్గర కోళ్ళే కాక ఇంకేమేమి ఉంటాయి మజార్ భాయ్?
Birds, love birds, cockatiels, African పావురాళ్ళు, కుందేళ్ళు, అన్ని A to Z మొత్తం బర్డ్స్ అయితే వస్తాయి.
ఏ టు జెడ్ మన దగ్గర ఉంటాయి. ఎవరైనా నాకు కావాలంటే వాటి మిమ్మల్ని కాంటాక్ట్ కావచ్చు.
అవునా? వాటి కూడా పంపిస్తాను. వాటి కూడా కాంటాక్ట్ కావచ్చు.
Okay okay Mazhar Bhai, thanks Mazhar Bhai.
Thanks అన్న.